Hi friends, Krishna K K one double nine two YouTube channel village culture వీడియోస్లో ఈరోజు నేను కందులు ఆరబోసే పని అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొద్దిగా చిన్న చిన్న కారణాల వల్ల అయితే నేను లాంగ్ వీడియోలు చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. పని ఎక్కువైపోయింది, ఒంటరిగా చాలా పనులు చేయాల్సి ఉంటుంది. అందుకనే ఈరోజు కూడా ఒక చిన్న పని చేయాల్సే టైంలో మీతో ఒక వీడియో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. తప్పదు ఫ్రెండ్స్, విలేజ్ కల్చర్లో ఏదో ఒక పని చేసుకుంటూనే ఉండాలా. అందుకనే ఈరోజు కందులు ఆరబోసే పని ఎలా ఆరబోయాలా, ఎట్లా ఏం కథ అనేది కూడా మీకు అన్నీ కూడా చూపిస్తుంటాను. మొగంతా పట్టపరుచుకొని పొద్దున్న నుంచి పని చేస్తూనే ఉన్నాం ఫ్రెండ్స్. అన్ని కందులు కింద నుంచి అన్నీ కింద ఒక డ్రమ్ములో నానబోసింటిమి, అవైతే మళ్ళీ పైకి గంపల ద్వారా తీసుకొని వచ్చి ఆ గంపలోకి వేస్తే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతే ఆ వాటర్ తీసుకు అయిపోయిన తర్వాత అన్నీ తెచ్చి తెచ్చి పట్ట మీద అయితే పోసినాము. ఇదే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు ఈ పని ఎలా ఏం చేస్తాననేది, ఎలా ఫినిష్ చేస్తానని చూస్తున్నాండి మన ఛానల్ అయితే. కందులు ఆరబెట్టే ప్రక్రియలో ఇట్లా మనం ఇవి వేయాల. ఇది దీని పేరు వచ్చేసి ఎర్రమన్ను అంటారు. ఎర్రమన్ను ఇట్లా కలుపుకుంటే మట్టి కొంచెం దానిలోకి పైన పొట్టు కరుసుకొని మనం మిషన్కి వేసినప్పుడు కూడా అంత నీట్గా పొట్టు లేస్తుంది. ఈరోజు కందులు ఆరబెట్టే ప్రక్రియ అయితే కందులు అయితే చాలా ఎక్స్ ఎక్సలెంట్ ఉన్నాయి. వచ్చేసి పింక్ కందులు, దీంట్లోనే రెడ్ ఉంటాయి, పింక్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దీంట్లోనే మనమంతా ఇలా క్లీన్ చేసి ఆరబెట్టే పని అయితే చేయాలా. అతక నుంచి పైన మిద్దె మీద ఇలా ఆరబెట్టడం వల్ల బాగా రెండు మూడు రోజులు ఆరిన తర్వాత నమిలినప్పుడు కరుం కరుం అనాలన్నమాట. అట్లా అన్నప్పుడు దీంట్లోకి కొన్ని నైట్ అయితే దీనిలోని డ్రమ్ములో వాటర్ వేసి నానబెట్టినాము. ఇట్లా తొక్కడం వల్ల కూడా చాలా మెత్తగా అయిపోతాయి. దాంట్లో కొంచెం ఇట్లా బొగ్గులు కూడా వేయాలంట. బొగ్గులు వేసి దీంట్లోకి వేయాల్సినది ఒక చిన్నది బొగ్గులు, ఎర్రమట్టి, నెక్స్ట్ వచ్చిన తర్వాత ఒకటి ఐరన్ రాడ్ అయితే వేయాల్సి ఉంటుంది. ఈ మూడు వేసి నైట్ తొమ్మిది గంటలప్పుడు నానబెట్టేసినాము. మార్నింగ్ సెవెన్ ఎయిట్ కల్లా వచ్చేసి అంతా తీసి పక్కకు తీసేసినాం. నానబెట్టినప్పుడు తరకలు సపరేటు, కందులు సపరేట్ అయితే వచ్చేసినాయి.
ఆ తరకలన్నీ తీసిన తర్వాత ఇట్లా మిద్దె పైన వేసి, కింద దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి ఈ ఆర్సీసీ మిద్దె మీద మనం ఒక పట్ట పరుచుకొని అయితే వేసుకున్నాను. టైమ్ is over friends, ఎండ వేస్ట్ అవుతుంది. సూర్య భగవానుడు కూడా వస్తున్నాడు కాబట్టి మనం తొందరగా అంతా ఆరగెలికేస్తే నీట్గా అయితే ఆరుతాయి. వీడియో తీసే పనిలో ఉన్నాను, ప్లస్ ఇది కూడా ఒక విలేజ్ కల్చర్లో ఇది కూడా ఒక పని కూడా కాబట్టి ఈ పని కూడా ఎలా చేస్తాం, ఎప్పుడు చేస్తాం అనేది కూడా మీకు చూపించాలా, అందుకే చూపించేస్తున్నాను. ఇట్లా సల్పాగా అయితే ఆరగెలకల్లా. చూడండి నా చేతులంతా కూడా ఎర్ర మట్టితో అంత ఎర్రగా అయిపోయినాయి. అది వేసుకోవడం వల్ల కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇట్లా రోజుకి ఒక నాలుగైదు సార్లు ఆరగెలకడితే అంత నీట్గా మంచిగా ఒట్టిగా డ్రైగా అవుతాయి. నేను ఆ కుప్ప మీతో వీడియో తీసుకుంటే సగం మాత్రమే గెలకగలిగినాను, మిగతా సగం బ్యాలెన్స్ ఉండిపోయింది. అది కంప్లీట్ చేస్తున్నాడు. విలేజ్ కల్చర్లో అయితే ఇది డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళు అయితే మనం ఇలా చేసుకోగలుగుతున్నాం బ్యాళ్ళని. పప్పుకు వేసే బ్యాళ్ళు ఇవి, కంది బ్యాళ్ళు. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అంత ఇప్పుడు కందులు ఇచ్చేస్తే పచ్చి బ్యాళ్ళు అయితే వాళ్ళే ఇచ్చేస్తారు మిల్లులతో స్టీమ్ చేసి. ఈ ప్రాసెస్ అంతా చేసేంత టైం స్పెండ్ చేయలేక మనోళ్ళకు ఓపిక లేక ఇలా చేస్తుంటారు. ఇది ఫ్రెండ్స్, ఆ వీడియో కూడా కంటిన్యూ చేస్తా. ఇదంతా కంప్లీట్ చేసేసిన తర్వాత మళ్ళీ ఒక ఫుల్ వీడియో అయితే తీస్తాను. ఇంకా కొంచెం వీడియోని కొద్దిగా ఎక్స్టెన్షన్ చేస్తే మీకు కూడా ఐడియా వస్తుంది ఎలా ఆరినాయి ఏం కథ అనేది కూడా. ఇంకా అంతా నీట్గా ఆరగే గెలికి కాళ్ళతో అంత సాళ్ళ మాదిరి చేయాలా, దున్నితే నీట్గా ఆరుతాయి, గ్యాప్లు వస్తాయి అన్నమాట. అది కూడా చూపిస్తాను friends, just wait and see. Video continue చేస్తూనే ఉంటాను. మన వీడియోస్ అన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది ఫ్రెండ్స్ వీడియో కంటిన్యూ చేస్తున్నాను.